హలో ఫ్రెండ్స్, ఏంటా అనుకుంటున్నారా? దొండకాయ పచ్చడి చాలా అంటే చాలా సింపుల్గా. ముందుగా మనం దొండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఈ మూడు కూడా బాండీలో వేసి దాంట్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు అంటే ఒక పావు స్పూన్ తక్కువగా, కొంచెం నూనె, ఇవన్నీ వేసేసి బాగా కలబెడుతూ రావాలి. మనం దీని మీద మూత పెడదాము, తొందరగా మగ్గుతూ వస్తుందన్నమాట. అంతే, అన్నీ వేయాల్సినవన్నీ ఇందులోనే వేసి మనం ఇంకా మిక్సీకి వేసుకోవటమే. ఇలా మధ్య మధ్యలో దీన్ని కలబెడుతూ వద్దాము. ఇందులో ఉన్న తేమ బయటికి వెళ్ళిపోకుండా తొందరగా మగ్గటానికి నేను మూత పెడుతున్నాను. ఇలా మూత పెడితే కనుక తొందరగా మగ్గిద్ది. ఇంకొంచెం మగ్గాలి, సో కొంచెం ఆగుదాం. సో ఇట్లా మధ్య మధ్యలో కలబెడుతూ వద్దాము. ఇంకా మగ్గిపోయింది చూసారా, చాలు. తేమ అనేది తగలటం లేదు కదా, ఇప్పుడు మగ్గిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు, కరివేపాకు, కొంచెం చిన్నులపాయలు, ఒక పాయ పాయ వేసేసాను చిన్నులపాయలు. ఇవన్నీ వేసేసి బాగా కలబెడదాము. స్టవ్ ఆఫ్ చేద్దాము. ఈ వేడికి చింతపండు చిన్నులపాయలు కూడా కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసాం కదా, ఇది ఆరనిద్దాము. ఆరినాక ఇంకా మిక్సీకి వేసుకోవటమే. చాలా సింపుల్ కదండి. చూసారా, అంతా మిక్సీలో వేసేసుకొని దీనికి సరిపడా ఉప్పు వేసేసాను. వేసేసి ఇది పచ్చడి రోట్లో నూరినట్లుగా కొంచెం కచ్చా పచ్చాగా రావాలని నేను మిక్సీకి కంటిన్యూగా వేయకుండా ఇలాగా పాజ్ చేసి వదిలిపెట్టడం అలా చేస్తాను ఒక 4-5 సార్లు చాలు. ఇది చాలా బాగుంటుందండి. చూసారా, అచ్చం నూరినట్లుగా అక్కడక్కడ ఈ దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కొంచెం కొంచెం కనిపిస్తూ చాలా బాగుంటుందండి. చూసారా, చాలా సింపుల్ కదా. పొయ్యి మీద మనం ఒక పొయ్యి మీద అన్నం పెట్టి ఇంకో పొయ్యి మీద ఇది కనుక వేసుకొని మగ్గబెట్టుకుంటే అన్నం నీరు తీసే లోపల ఈ పచ్చడి కూడా రెడీ అయిపోయినట్లే. ఇందులో కొంచెం తాలింపు పెట్టుకుందాం. అవసరం లేదనుకున్న వాళ్ళు అంతే తినేయొచ్చు. రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా కారంగా ఉంటేనే బాగుంటాయండి. ఆ ఘాటుకి కొంచెం నెయ్యి తోడైతే కనుక చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారా తాలింపు. ఈ పప్పులంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. పంటి కింద ముద్ద ముద్దలో పప్పులు తగులుతుంటే చాలా సువాసనగా ఉంటుంది. పిల్లలు భలే ఇంట్రెస్ట్గా తింటారు. సో అందుకని తాలింపు వేశాను నేను. ఇంకింతే సింపుల్ కదండి, రెడీ అయిపోయింది. ఈ రోటి పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకు, వడ్డించుకుందామా అన్నం. ఇంకా గిన్నెలోకి పచ్చడి తీసుకున్నాను. ఆ ప్లేట్లో అన్నం పెట్టుకొని ఆ పచ్చడి కొంచెం వేసుకొని దాని మీద కొంచెం నెయ్యి చుక్క వేశాను. అంతే చాలండి, తృప్తిగా తినేయొచ్చు. చిన్నులపాయలు రోటి పచ్చడిలో నంచుకునే అలవాటు నాకుందండి. మీలో ఎంతమందికి రోటి పచ్చడిలో చిన్నులపాయలు నంచుకునే అలవాటు ఉందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా మంచిదండి చిన్నులపాయలు కూడా. ఈ రోటి పచ్చడిలో చిన్నులపాయలు నంచుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. విడివేడి అన్నము, ఆ నెయ్యి తోడైన పచ్చడి రెండు కలుపుకొని అలా తింటుంటే అబ్బా ఎంత అమోఘంగా ఉంటుందో. ఆ ముద్దకి చిన్నులపాయ కొరుక్కోవడం అంతే. చాలా బాగుంది కదా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.